హాయ్, సొసైటీ అంటే ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? చాలా సింపుల్గా చెప్పుకుందాం. సొసైటీ ఈ మాట చాలా సార్లు వింటూ ఉంటాం కదూ. కానీ హాని కానీ కాస్త లోతుగా ఆలోచిస్తే ఇది కలిసి జీవించే, ఒకరితో ఒకరు సంబంధాలు పెట్టుకునే, రూల్స్, సంప్రదాయాలు, నమ్మకాలు షేర్ చేసుకునే జనాల గుంపు అంతే. ఒక పెద్ద టీమ్ ప్రాజెక్ట్ లాగా అనుకోండి, కానీ డెడ్లైన్ లేకుండా అందరం కలిసి జీవితాన్ని గడుపుతున్నట్టు. ముందుగా సొసైటీ అంటే మనుషులు, ఒకరో ఇద్దరో కాదు, చాలా మంది. పక్క పక్కనే కాదు, ఒకరితో ఒకరం కనెక్ట్ అయి ఉంటాం, మాట్లాడుకుంటాం, పంచుకుంటాం, సహాయం చేసుకుంటాం, కొన్నిసార్లు అవును గొడవలు కూడా పడతాం. కానీ ఇక్కడే మజా ఉంది. గందరగౌరవం లేకుండా అందరం కలిసి జీవించడానికి కొన్ని రూల్స్ అవసరం. ఇవి పుస్తకాల్లో రాసిన చట్టాలు మాత్రమే కాదు, రాయబడివి కూడా. పెద్దలను గౌరవించడం, లైన్లో దూరడం కాదు లాంటివి. వీటిని విలువలు అంటారు. ప్రతి సొసైటీకి దాని స్వంత విలువలు ఉంటాయి. తర్వాత కల్చర్. ఇది చాలా ఆసక్తికరమైంది. కల్చర్ అంటే సొసైటీ వ్యక్తిత్వం లాంటిది. మనం మాట్లాడే భాష, తినే ఆహారం, జరుపుకునే పండుగలు, చెప్పుకునే కథలు. ఉదాహరణకు ఇండియాలో మన సొసైటీ అందమైన మిశ్రమం. మనకు వందలాది భాషలు, చాలా మతాలు, లెక్కలేని సంప్రదాయాలు ఉన్నాయి. అందుకే మన సొసైటీ చాలా ప్రత్యేకమైంది. ఇంకా సింపుల్గా చెబుతాను, సొసైటీని ఒక కాలనీ లాగా ఊహించుకోండి. అందరూ వేర్వేరుగా ఉంటారు, కానీ అందరూ కొన్ని రూల్స్ పాటిస్తారు. మధ్యరాత్రి బిగ్గరగా పాటలు పెట్టకపోవడం, ఇబ్బందిలో ఉన్న పొరుగు వారికి సాయం చేయడం లాంటివి. అదే సొసైటీ. కాబట్టి ఇంకోసారి సొసైటీ అనే పదం విన్నప్పుడు గుర్తుంచుకోండి. ఇది మనమందరం కలిసి జీవించడం, కలిసి పని చేయడం, కొన్ని రూల్స్ పాటించడం, కల్చర్ను షేర్ చేసుకోవడం, ఒకరికొకరం సహాయం చేసుకోవడం. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? వేర్వేరు సొసైటీల గురించి లేదా సొసైటీలు ఎలా పెరుగుతాయి, మారుతాయి అనే దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ప్రశ్నలను కామెంట్స్లో వ్రాయండి. మీరు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి నాకు చాలా ఆసక్తిగా ఉంది. మరిన్ని సింపుల్ వివరణల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసినందుకు ధన్యవాదాలు.